హల్లెలూయా. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ వందనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, ఈరోజు యూదా రాజైన ఆసా గురించి మనం తెలుసుకుందాం. రెండు దినవృత్తాంతముల గ్రంథం పద్నాలుగో అధ్యాయం రెండవ వచనం నేను చదువుతాను, మీరు వినండి. ఆసా తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలంగాను యథార్థంగాను నడుచుకొనెను అని దేవుని వాక్యంలో రాస్తుంది. అసలు ఎవరి ఆసా? సొలొమోను కుమారుడైన రెహబాము కాలంలో ఇజ్రాయేలు రాజ్యం రెండు భాగాలుగా విడిపోతుంది. ఒకటి ఇజ్రాయేలు రాజ్యం, రెండవది యూదా రాజ్యం. యూదా రాజ్యాన్ని పరిపాలించిన మూడవ రాజే ఈ ఆసా. ఆసా తన తండ్రి అయిన అబియా మరణించిన తర్వాత అతని స్థానంలో యూదాకి రాజు అవుతాడు ఈ ఆసా. యూదా రాజ్యాన్ని ఆసా నలభై ఒక్క సంవత్సరాలు పరిపాలిస్తాడు. ఆసా తన దేవుడైన యెహోవా దృష్టికి అనుకూలంగాను యథార్థంగాను నడుచుకున్నాడు అని దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. సాధారణంగా ఆ రోజుల్లో రాజులు వారి సింహాసనాన్ని స్థిరపరచుకోవడానికి, వారి సింహాసనాన్ని కాపాడుకోవటానికి, ప్రజలను మెప్పించటానికి, వారిని సంతోషపరచడానికి వారికి అనుకూలంగా జీవిస్తూ ఉండేవారు. కానీ ఈ ఆసా ప్రజలకు అనుకూలంగా కాకుండా దేవుని దృష్టికి అనుకూలంగా జీవించాడు అని దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. అతడు రాజైన వెంటనే తన రాజ్యంలో ఉన్న అన్యదేవతా బలిపీఠములను పడగొట్టి ఉన్నత స్థలములను పాడు చేస్తాడు, ప్రతిమలను పడగొడతాడు, దేవతా స్తంభములను కొట్టించి వేస్తాడు. తన పితరుల దేవుడైన యెహోవాను ఆశ్రయించమని, ఆయన ధర్మశాస్త్ర విధిని బట్టి క్రియలు జరిగించమని యూదా వారందరికీ కూడా ప్రకటన చేస్తాడు. అంతేకాదు, తన తల్లి అయిన మయాకా చేయించిన హేయకరమైన దేవతా ప్రతిమలను, దేవతా స్తంభములను పడగొట్టి కిద్రోను వాగు దగ్గర వాటిని కాల్చి పడవేస్తాడు. ఆమెను పట్టపు దేవి కాకుండా పట్టపు దేవి పదవి నుంచి ఆమెను తొలగిస్తాడు. అతడు రాజైన వెంటనే యూదా రాజ్యంలో ఒక గొప్ప ఆధ్యాత్మికమైన సంస్కరణను ప్రారంభించి దానిని అవలపరుస్తాడు. ఒక గొప్ప ఆత్మీయ పురికొల్పుకు, ఒక గొప్ప ఆత్మీయ పునరుద్ధరణకు ఆసా నాంది పలుకుతాడు. తన పితరులు ప్రజలందరినీ ఇజ్రాయేలు దేవుడైన యెహోవా తట్టు కాకుండా విగ్రహముల తట్టు తిప్పితే, తాను తన ప్రజలందరినీ కూడా విగ్రహముల వైపు నుంచి నిజ దేవుని తట్టు తిప్పుతాడు. ప్రజలందరూ ఇజ్రాయేలు దేవుడే నిజమైన దేవుడని తెలుసుకునే విధంగా చేస్తాడు. ఆయన నామమున ప్రతి మోకాలు వంగాలని, ఆయనను ఎవరైతే విశ్వసించకుండా విగ్రహముల తట్టు తిరుగుతారో వారికి తప్పకుండా మరణశిక్ష విధించబడుతుందని వారిని హెచ్చరించి, ఐగుప్తులో నుంచి మన పితరులను విడిపించింది ఈ యెహోవా దేవుడని వారికి మరలా వారి పితరుల దేవుడిని జ్ఞాపకం చేసి, వారి పితరుల దేవుడైన యెహోవాకు ప్రజలు దగ్గరవ్వాలని ప్రజల్ని ప్రభు వైపుకు ఆకర్షిస్తాడు. ఈ ఆసా ఒక గొప్ప ఆత్మీయ చైతన్యాన్ని ప్రజల్లోనికి తీసుకొని వస్తాడు. గొప్ప ఆత్మీయ పునరుద్ధరణకు ఈ వ్యక్తి నాంది పలుకుతాడు. ఈరోజు నా మాటలు వింటున్న ప్రియమైన దేవుని బిడ్డ, మనం కూడా మన జీవితంలో, మన కాలంలో ఒక గొప్ప ఆత్మీయ పునరుద్ధరణకు, గొప్ప ఆత్మీయ మేల్కొల్పుకు పాల్పడాలి. లోకాశల చేత బంధించబడి వ్యర్థమైన వాటిని లోకంలో అనుసరిస్తున్న ప్రతి ఒక్క వ్యక్తిని కూడా యేసుక్రీస్తు వైపుకు మళ్లించి ఆయనను పరిచయం చేసి ఆయనే నిజమైన దేవుడని ఈ ప్రపంచానికి తెలియచెప్పవలసిన అవసరత మనకు ఎంతైనా ఉన్నదే. ఆసా ప్రజలను ఏ విధంగా అయితే విగ్రహముల యొద్ద నుంచి నిజదేవుని వైపుకు మళ్లించాడో, లోకం వైపు నుంచి మనం ప్రజలను క్రీస్తు వైపుకు మళ్లించవలసిన అవసరత ఉంది. మన పితరుల కాలంలో ఎలా ఉందో మనకు తెలియదు, మన తల్లిదండ్రుల కాలంలో భక్తి ఎలా ఉందో మనకు తెలియదు. కానీ మన కాలంలో నుంచి ఒక గొప్ప ఆధ్యాత్మికమైన పునరుద్ధరణ ప్రారంభం అవ్వాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. అది మనతోనే ప్రారంభం అవ్వాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడండి. ఆసా తన ప్రజల్ని దేవుని తట్టు తిప్పబడటం కోసమే బ్రతికాడు. దేవుని బిడ్డ, మనం మన కోసం బ్రతకాలని దేవుడు మనల్ని సృష్టించలేదు. రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయం ఏడో వచనంలో, మనలో ఎవడును తన కోసమే బ్రతకడు, ఎవడును తన కోసమే చనిపోడు. మనం బ్రతికినను ప్రభు కోసమే బ్రతుకుచున్నాము, చనిపోయినను ప్రభు కోసమే చనిపోచున్నాము. భక్తుడు అంటున్నాడు, మనలో ఎవడు కూడా మన కోసం బ్రతకూడదు, మనం ప్రభు కోసం బ్రతకాలి, ప్రజలను ప్రభు వైపుకు ఆకర్షించడం కోసం బ్రతకాలి అని చెప్పేసి దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. అదే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో, మనం మన కొరకు కాక ఎదుటి వారికి మేలు చేయుట కొరకు మనం బ్రతకాలని దేవుని వాక్యంలో రాస్తుందండి. ఆసా ఏ విధంగా అయితే ప్రజలను ప్రభు కొరకు తిప్పుటలో తన జీవితాన్ని గడిపాడో, మనం కూడా ఆ విధంగా జీవించాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. కానీ ఈరోజు మనలో చాలామంది తమ కోసమే బ్రతుకుతా ఉన్నారు. తమ భక్తి ఏదో తాము చేసుకుంటూ ఉన్నారు, తమ ప్రార్థన ఏదో తాము చేసుకుంటూ ఉన్నారు, తమ ఆరాధన ఏదో తాము చేసుకుంటూ ఉన్నారు. కానీ ఎదుటి వారి గురించి ఆలోచించనే ఆలోచించట్లేదు. వారి మట్టుకు వారు తిని, వారి మట్టుకు వారు తాగి, వారి మట్టుకు వారు ప్రార్థన చేసుకొని, వారి మట్టుకు వారు ఆరాధన చేసుకొని, వారితోనే వారి భక్తి అంతమైపోతూ ఉంది. ఎదుటి వారి గురించి ఆలోచించే వాళ్ళు కానీ, ఎదుటి వారిని దేవుని వైపుకి తిప్పేవాళ్ళు కానీ, ఎదుటి వారిలో ఒక గొప్ప ఆధ్యాత్మిక చైతన్యాన్ని తీసుకురావాలని పాల్పడేవారు కానీ ఈ లోకంలో చాలామంది కనిపించనే కనిపించట్లేదు. ఆశావలే ఒక గొప్ప పునరుద్ధరణ మన కాలంలో దేవుడు రగిలించాలని ఆశపడుతూ ఉన్నాడు. అది ఎప్పుడు జరుగుతుందో తెలుసా? మనం దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు జరుగుతుంది. ఆసా యెహోవాను ఆశ్రయించటం వలన తన కాలంలో ఒక గొప్ప సంస్కరణను, ఒక గొప్ప పునరుద్ధరణ, ఉజ్జీవాన్ని తీసుకొని రాగలిగాడండి. ఉజ్జీవం అనేది దేవుని వైపు తిరిగినప్పుడు వచ్చింది. హృదయపూర్వకంగా మనం ఆయనను వెతికి, ఆయన తట్టు తిరిగి, ఆయనకు మొర్రపెట్టి, ఆయన కొరకు ఆకలి దప్పులు కలిగి ఉన్నప్పుడు మన కాలంలో ఒక గొప్ప సంస్కరణ మనతోనే ప్రారంభం అవుతూ ఉండుద్ది. మన శక్తి వలనో, మన జ్ఞానం వలనో, మన తెలివితేటల వలనో, మన బలం వలనో మనం సంస్కరణ తేలేము. కేవలం ప్రభుని ఆశ్రయించినప్పుడు మాత్రమే దానిని మన జీవితంలోనికి తీసుకొని రాగలుగుతాం. యెహోవాను ఆసా ఆశ్రయించుట వలన అతని కాలంలో యుద్ధాలు లేకుండా దేవుడు చేశాడు. అంత మాత్రమే కాదు, యెహోవా అతనికి నెమ్మది కలుగజేశాడని దేవుని వాక్యంలో రాస్తుంది. రెండు దినవృత్తాంతం గ్రంథం పద్నాలుగో అధ్యాయము ఐదో వచనం నేను చదువుతాను. అతను ఏలుబడి యందు రాజ్యము నెమ్మదిగా ఉండెను. ఆ సంవత్సరంలో అతనికి యుద్ధములు లేకపోవటం వలన దేశములో నెమ్మది కలిగి ఉండెను. యెహోవా అతనికి విశ్రాంతి దయచేసి ఉండగా అతడు యూదా దేశమున ప్రాకారము గల పట్టణములను కట్టించెను. ఆసా దేవునికి అనుకూలంగా జీవించటం వలన దేవుడు అతనికి నెమ్మది కలుగజేశాడు. తన కాలంలో యుద్ధాలు లేకుండా చేశాడు. ఒక వ్యక్తి ఎప్పుడైతే యథార్థంగా దేవుని మార్గంలో నడుస్తాడో, దేవునికి అనుకూలంగా జీవిస్తాడో, అప్పుడు దేవుడు వారి శత్రువుల నుంచి వారికి నెమ్మది కలుగజేస్తాడు, వారి శత్రువులను అణిచివేస్తాడు. యెహోవా వలన కలుగు భయమును, వారి వలన కలుగును భయమును వారి శత్రువులకు పుట్టించి వారి మీదకు లేవకుండా దేవుడు సమూలంగా వారిని అణిచివేస్తాడు, తన ప్రజలకు నెమ్మది కలుగజేస్తాడు. సామెతల గ్రంథం పదహారవ అధ్యాయం ఏడవ వచనంలో, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమైనప్పుడు ఆయన వాని శత్రువులను మిత్రులుగా మారుస్తాడని దేవుని వాక్యంలో రాస్తుంది. మనం దేవునికి అనుకూలంగా ఉన్నప్పుడు మన శత్రువులు సైతం మనకు మిత్రులుగా మార్చబడతారు. అంత మాత్రమే కాదు, మన శత్రువులు పూర్తిగా అణిచివేయబడతారు. నలు దిక్కుల మన చుట్టూ నెమ్మది, సమాధానం మనలను ఆవరించి ఉంటుంది. దావీదుకి యెహోవా తోడైయుండుటను బట్టి సౌలు అతనికి భయపడ్డాడని దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. దేవుడు మనతో కూడా ఉంటే మన శత్రువులు మనల్ని చూసి భయపడతారండి. ఆసా దేవునికి అనుకూలంగా జీవించాడు కాబట్టే దేవుడు అతనికి నెమ్మది కలుగజేశాడు. ఈరోజు చాలామంది జీవితాల్లో నెమ్మది లేదు, సంతోషం లేదు, సమాధానం లేదు. నెమ్మది లేని దినాలు గడిపే వ్యక్తులు ఈ భూప్రపంచంలో ఎంతోమంది ఉన్నారు. ఏంటి బ్రదర్ ఎక్కడున్నారంటే, ఇంట్లో మనశ్శాంతి లేదు బ్రదర్, ఇంట్లో నెమ్మది లేదు బ్రదర్, ఇంట్లో సమాధానం లేదు బ్రదర్, నా బ్రతుకులో సుఖమే లేదు బ్రదర్ అని చెప్పి బాధపడే వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. తమ జీవితంలో నెమ్మది లేని దినాలు గడుపుతూ నిరుపయోగమైన జీవితాన్ని జీవిస్తున్న వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు కూడా అటువంటి పరిస్థితుల్లో ఉన్నావా? అటువంటి పరిస్థితులు గుండా నీవు ప్రయాణం చేస్తూ ఉన్నా అయితే నీ ప్రభు అయిన యెహోవా తట్టు తిరుగు. ఆయన నీ సరిహద్దుల్లో సమాధానాన్ని కలుగజేయటానికి సిద్ధంగా ఉన్నాడు. నలుదిశలా నీకు నెమ్మదిని ఆవరింపజేయటానికి ఆయన అత్యంత సమీపంగా ఉన్నాడు. మనం ఆయన తట్టు తిరిగిన ఎడల మనకు వెలుగు కలుగుతుందని భక్తుడైన దావీదు అన్నట్లు మీరు ఆయన తట్టు తిరిగితే మీ జీవితంలో అంధకారం అంతా తొలగించబడి గొప్ప సమాధానం, గొప్ప వెలుగు మీ సొంతమవుతుంది. అది మిమ్మల్ని ఆవరించి ఆ వెలుగులో మిమ్మల్ని నడిపిస్తుంది. ఆసా దేవుని తట్టు తిరగటం వల్ల దేవుడు అతనికి యుద్ధాలు లేకుండా చేశాడు. తన జీవితంలో ఎటువంటి పోరాటాలు లేకుండా చేశాడు. మనం దేవుని వైపు తిరిగినప్పుడు మన జీవితంలో ఎటువంటి పోరాటాలు లేకుండా దేవుడు మన జీవితంలో చేయటానికి అత్యంత సిద్ధంగా ఉన్నాడు. మన మీదకు రేగుతున్న ప్రతి పోరాటాన్ని అణిచివేయటానికి అత్యంత సమీపంగా ఉన్నాడు. పోరాటాలు లేని, యుద్ధాలు లేని సంతోషకరమైన జీవితాన్ని ఆయన మనకి ఇవ్వడానికి అత్యంత సమీపంగా ఉన్నాడు. దేవుడు తనకు నెమ్మది కలుగజేశాడు అని చెప్పేసి ఆసా ఆ పది సంవత్సరాలు కూడా ఖాళీగా కూర్చోలేదండి. నాకు సంతోషాన్ని ఇచ్చే దేవుడు, నేను ఇప్పుడు హ్యాపీగా బ్రతకొచ్చు, నా దేశంలో ఎటువంటి యుద్ధాలు లేవు, నేను ఇప్పుడు సంతోషంగా బ్రతకొచ్చు అని చెప్పేసి ఆసా సోమరిపోతుగా అలా మిగిలిపోలేదు. తన సమయాన్ని వృధా చేసుకోలేదు. తన సమయాన్ని ప్రాకారం కలిగిన పట్టణాలు తన దేశంలో కట్టి తన దేశాన్ని బలపరచుకోవటంలో తన సమయాన్ని ఆసా ఉపయోగించాడు. ప్రియమైన దేవుని బిడ్డ, మన జీవితంలో ఎటువంటి సమస్యలు లేకుండా ఉన్నప్పుడు, దేవుడు మన సరిహద్దుల్లో సమాధానాన్ని విస్తరింపజేసినప్పుడు మనం సోమరిపోతుల్లాగా మిగిలిపోకూడదు. మన సమయాన్ని వృధా చేసుకోకూడదు. ఆ సమయాన్ని మన ఆత్మీయ జీవితాన్ని బలపరచుకోవటంలో, దేవుని వాక్యాన్ని మరింతగా తెలుసుకొనుటలో, మన భక్తిలో ఎదుగుటలో ఆ సమయాన్ని మనం ఉపయోగించుకోవాలి. ఆసా ఏ విధంగా అయితే దేవుడు తనకు క్షేమాన్ని కలుగజేసినప్పుడు తన సమయాన్ని తన పట్టణాన్ని బలపరుచుకోవటంలో ఉపయోగించుకున్నాడో, మన చుట్టూ నలుదిశలా దేవుడు సమాధానాన్ని కలుగజేసినప్పుడు ప్రభు కొరకు మన సమయాన్ని హెచ్చించే విధంగా మనం ఉండాలని ఆయన ఆశిస్తూ ఉన్నాడు. ఈరోజు చాలామంది నాకే కష్టం లేదులే, నాకే సమస్య లేదులే, నాకే బాధ లేదులే, జీవితం హ్యాపీగా సజావుగా ముందుకు సాగిపోతుందని చెప్పేసి ఇష్టం వచ్చిందని తిని తాగి సుఖించి వాటిని అనుభవించి శరీర కోరికలు తీర్చుకొని కావలసినవన్నీ సమకూర్చుకొని సొలొమోను వలె ఆధ్యాత్మికంగా పడిపోయిన వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. ఒక క్రైస్తవుడికి కంఫర్టబుల్ లైఫ్ అనేది చాలా ప్రమాదకరం. సొలొమోను పతనానికి గల కారణం ఏంటి? అతని కంఫర్టబుల్ లైఫే కదా. తన కాలంలో ఎటువంటి యుద్ధాలు లేవు. ఇష్టం వచ్చినట్లు తిన్నాడు, తాగాడు, సుఖించాడు, వివాహాలు చేసుకున్నాడు, అనేక మంది భార్యలను ఉంచుకున్నాడు. అత్యంత త్వరగా జ్ఞాని అయిన సొలొమోను దేవునికి దూరం అయిపోయాడు. యుద్ధాలు లేకుండా దేవుడు తన చుట్టూ సమాధానాన్ని విస్తరించినప్పుడు దేవుణ్ణి సంతోషపరచడానికి బదులు తన శరీరాన్ని సంతోషపరచుకున్నాడు. దేవుణ్ణి స్తుతించడానికి బదులు దేవుణ్ణి మరిచి ఇష్టానుసారంగా జీవించాడు. దేవుడు తనకు క్షేమాన్ని విస్తరింపజేసినప్పుడు కృతజ్ఞతలో ఎదగటానికి బదులు, భక్తిలో ఎదగటానికి బదులు ప్రభువుని విడిచి అన్యదేవతల తట్టు తిరిగాడు. కంఫర్టబుల్ లైఫ్ అనేది సొలొమోన్ని పూర్తిగా భ్రష్టత్వంలోనికి, దుష్టత్వంలోనికి నడిపించింది. కానీ దావీదు కాలంలో దావీదు అత్యధిక శ్రమలు అనుభవించాడు. తన జీవితం అంతా ఎన్నో శ్రమలు, ఎన్నో పోరాటాలు, ఎన్నో సమస్యల గుండా దావీదు నడిచాడు. జీవితం అంతా దావీదు తరమబడ్డాడు. అనేక శ్రమల గుండా దావీదు వెళ్తున్నప్పుడు దేవునికి మరింత దగ్గరయ్యాడు. శ్రమల్లో ప్రభుని అత్యధికంగా దావీదు తెలుసుకోగలిగాడు. ప్రభు మీద ఆధారపడటం దావీదు తెలుసుకొని ప్రభు మీద ఆధారపడి జీవించాడు. కంఫర్టబుల్ లైఫ్ దావీదుకి లేదు. శ్రమల గుండా దావీదు వెళ్ళాడు కాబట్టి తన జీవితంలో దేవుణ్ణి అత్యధికంగా తెలుసుకున్నాడు, అత్యధికంగా బ్లెస్ అయ్యాడు. శ్రమలనేవి మన ఆత్మీయ జీవితానికి పునాది లాంటివి. అధికంగా శ్రమలు అనుభవిస్తూ ఉన్నప్పుడు మనం అధికంగా దేవునికి దగ్గర అవుతాం. మనకే శ్రమ లేదు, ఏ కష్టం లేకుండా ఉన్నప్పుడు మనం దేవునికి దూరం అయిపోతాం. ఈరోజు నా మాటలు వింటున్న దేవుని బిడ్డ, నీ జీవితంలో ఏ కష్టం లేకుండా, ఏ బాధ లేకుండా, ఏ సమస్యలు లేకుండా నీ జీవితం హ్యాపీగా సాగిపోతూ ఉంటే నీ జీవితాన్ని బలపరుచుకోవటం కోసం నీ సమయాన్ని ఉపయోగించు. ప్రభువులో మరింత ఎదగటం కోసం, నీ ఆత్మీయ జీవితాన్ని బలపరచుకోవటం కోసం నువ్వు నీ ఆత్మీయ జీవితాన్ని ఉపయోగించుకుంటే భవిష్యత్తులో నువ్వు ఎదుర్కొనబోయే పోరాటాలన్నిటికీ నువ్వు సిద్ధంగా ఉంటావు. అంతేగాని నాకే కష్టం లేదు, ఏ బాధ లేదు, నేను ఇప్పుడు సుఖంగా ఉన్నాను అని దేవుణ్ణి మరిస్తే గనక నువ్వు ఆధ్యాత్మికంగా పడిపోతావు, దేవునికి దూరం అయిపోతావు, నీ ఆత్మీయ జీవితం పతనమవుతుంది. ఆసాకు దేవుడు నెమ్మది కలుగజేయడానికి గల కారణం ఏంటో తెలుసా? ఆసా రాజైన వెంటనే తన దేశంలో ఉన్న బలిపీఠాలన్నింటినీ పడగొడతాడు. తాను బలిపీఠాలను పడగొట్టిన తర్వాత దేవుడు అతనికి నెమ్మది కలుగజేస్తాడండి. ఈరోజు నా మాటలు వింటున్న దేవుని బిడ్డ, మన జీవితంలో కొన్ని బలిపీఠాలు ఉంటాయి.
అవి మనల్ని ఎదగకుండా చేస్తూ ఉంటాయి. అవి మనల్ని ప్రభు దగ్గరికి రాకుండా చేస్తూ ఉంటాయి. ప్రభులో మరింత బలపడకుండా చేస్తూ ఉంటాయి. ఆ బలిపీఠాలను గనక మనం పడగొడితే దేవుడు మనల్ని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. మన చుట్టూ నెమ్మది కలుగజేయడానికి అత్యంత సిద్ధంగా ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో రెండు రకాల పరిచర్లు ఉన్నాయి. ఒకటి బలిపీఠాలను పడగొట్టే పరిచర్య, రెండవది బలిపీఠాలని కట్టే పరిచర్య. బలిపీఠాలను పడగొట్టే పరిచర్య ఏమో గిద్యోను చేశాడు. తన తండ్రి నిలబెట్టిన బలిపీఠాలను రాత్రికి రాత్రి వెళ్ళి గిద్యోను పడగొడతాడు. బలిపీఠాలను కట్టే పరిచర్య ఏలియా చేశాడు. ఈ రెండు పరిచర్యను క్రైస్తవుడు చేయాలి. కానీ మొట్టమొదటిగా క్రైస్తవుడు తనలో ఉన్న బలిపీఠాలను పడగొట్టుకోవాలి. దేవునికి హేయకరమైన బలిపీఠాలు మీ జీవితంలో ఏవైతే ఉన్నాయో వాటిని పడగొట్టినప్పుడు ఆయన మీ జీవితంలో సంతోషాన్ని ఇవ్వటానికి, నెమ్మదిని ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాడు. గర్వం అనే బలిపీఠాన్ని నువ్వు పడగొట్టు, అవిధేయత అనే బలిపీఠాన్ని నువ్వు పడగొట్టు, దేవునికి హేయకరమైన ఆ జీవితం అనే బలిపీఠాన్ని నువ్వు పడగొడితే కోపం, క్రోధం, మత్సరం, అసూయ, ద్వేషం అనే బలిపీఠాలను నీ జీవితంలో నుంచి నువ్వు పడగొట్టుకున్నప్పుడు ఆయన నీకు నెమ్మది కలుగజేయటానికి అత్యంత సిద్ధంగా ఉన్నాడు. సరిహద్దుల్లో క్షేమం విస్తరించడానికి ప్రభు ఎప్పుడు సిద్ధంగానే ఉంటాడు. పడగొట్టవలసిన వాటిని మనం పడగొట్టకపోతే ఏదో ఒక రోజు మనమే పడగొట్టవలసిన అవసరత వస్తుందన్న సంగతి మీరు మరవద్దు. ఆసా ఉన్నత స్థలములను పడగొట్టాడు, బలిపీఠాలను పడగొట్టాడు. కాబట్టి దేవుడు ఉన్నతమైన స్థానంలో ఆసాను ఉంచాడు. ఆశ్చర్యకరమైన సహాయాన్ని ఆసాకు దేవుడు అందించాడు. మనకు కూడా దేవుడు తన ఆశ్చర్యకరమైన సహాయాన్ని అందించాలంటే మన జీవితంలో ఆయనకి ఇష్టం లేని బలిపీఠాలను పడగొట్టవలసిన అవసరత ఉందన్న సంగతిని మీరు మరవద్దు. ఆసాకి దేవుడు నెమ్మది కలిగజేసిన తర్వాత ఒకరోజు అకస్మాత్తుగా ఉన్నట్లుండి కూషీయుడైన జెరాహు ఆసా సైన్యం మీదకు దండెత్తి వస్తాడు. అతనికి వన్ మిలియన్ సైనికులు ఉంటారు. మూడు వందల గుర్రాలు, రథాలు, విస్తారమైన సైన్య సమూహం ఉండుద్ది. ఆసా సైన్యం మీదకు ఆ వ్యక్తి దండెత్తి వచ్చినప్పుడు ఆసాకు అంత సైన్యం ఉండదు. ఐదు లక్షల ఎనభై వేల మంది సైన్యం మాత్రమే ఆసాకు ఉంటుంది. తనకు మించిన రెండంతల సైన్యంతో ఆసా ఇప్పుడు యుద్ధం చేయవలసిన అవసరం ఉంది. జెరాహేమో దండెత్తి వస్తూ ఉన్నాడు తన రాజ్యం మీదకి, తన రాజ్యాన్ని జయించటానికి, తన రాజ్యాన్ని ఆక్రమించుకోవటం కోసం. ఇప్పుడు ఆసా తనకన్నా బలమైన సైన్యంతో ఎలా పోరాడాలో తెలియక దేవుని మీద విశ్వాసంతో ముందుకు అడుగు వేస్తాడు. దేవునికి ప్రార్థన చేస్తాడు, మా మీదకు వస్తున్న ఈ గొప్ప సైన్యంతో యుద్ధం చేయడానికి మాకు శక్తి లేదు, ప్రభువా నువ్వే వీరిని జయించు అని చెప్పేసి దేవునికి తనను తాను పూర్తిగా సమర్పించుకుని ఆయన మీద ఆధారపడటం వల్ల తన మీదకు వస్తున్న ఆ గొప్ప సైన్యాన్ని దేవుడు ఆసా యుద్ధం చేయకుండానే వారిని ముత్తినందున వారు తరం పడ్డారని దేవుని వాక్యంలో చూస్తూ ఉంటాం. రెండు దినవృత్తాంతముల గ్రంథం పద్నాలుగో అధ్యాయం పది నుంచి పద్నాలుగు వచనాల వరకు మనం చదివితే మనకు అర్థమవుతుంది. విస్తారమైన సైన్యం చేతిలో ఓడిపోకుండా బలము లేని వారికి సహాయం చేయడానికి నీకన్నా మించిన దేవుడు ఎవరు లేనే లేరు అని ఆసా ప్రార్థించినప్పుడు ఆశ్చర్యకరమైన సహాయాన్ని ఆసాకు దేవుడు అందిస్తాడు. తన మీదకు వస్తున్న ఆ బలమైన సైన్యం చేతిలో ఓడిపోకుండా ఆసాకు గొప్ప విజయాన్ని చేకూరుస్తాడు.
ఆసా తన సైన్యం యుద్ధం చేయకుండానే దేవుడు వారిని ముత్తినందున వారు తరిమివేయబడతారు. వారు తరమబడిన తర్వాత కొల్ల సొమ్ము దోచుకొని వస్తారు. విస్తారమైన కొల్ల సొమ్మును దోచుకొని వచ్చిన తర్వాత ఆసాకి ప్రవక్త కనిపించి ఆసాతో ఇలా మాట్లాడుతూ ఉంటాడు. రెండు దినవృత్తాంతముల గ్రంథం పదిహేనవ అధ్యాయం ఒకటో వచనం. ఆ కాలమున దేవుని ఆత్మ ఓబేదు కుమారుడైన అజర్యా మీదకు రాగా అతడు ఆసాను ఎదుర్కొనబోయి ఎలాగూ ప్రకటించెను, ఆసా, యూదావారులారా, బెన్యామీను వారులారా, మీరందరూ నా మాట వినుడి. మీరు యెహోవా పక్షము వారైన ఎడల ఆయన మీ పక్షమున ఉండును. మీరు ఆయన యొద్ద విచారణ చేసిన ఎడల ఆయన మీకు ప్రత్యక్షమగును. మీరు ఆయనను విసర్జించిన ఎడల ఆయన మిమ్మల్ని విసర్జించును. ఆసా యుద్ధంలో తన శత్రువులను జయించిన తర్వాత ప్రవక్త వచ్చి ఆసాను ఎదుర్కొని ఎలా అంటున్నాడు, ఆసా, యూదావారులారా, మీరు నిజంగా దేవుని పక్షంలో ఉంటే ఆయన మీ పక్షమున ఉండి మీరు ఊహించని అద్భుత ఆశ్చర్య కార్యములు చేయటానికి ఎప్పుడూ కూడా ఉంటాడు. ఒకవేళ మీరు ఆయనను విడిచిపెడితే ఆయన మిమ్మల్ని విడిచిపెడతాడు. మీరు ఆయన యొద్ద విచారణ చేస్తే మీకు ఆయన సమాధానం ఇవ్వటానికి ఎప్పుడు కూడా సిద్ధంగానే ఉంటాడు. మీరు ధైర్యంగా ఉండండి, మీరు కృంగిపోవద్దు, ధైర్యం వహించి పని జరిగించండి అని ఆసాను బలపరిచినప్పుడు ఆసా ధైర్యం తెచ్చుకొని ఇంకనూ తన దేశంలో ఉన్న విగ్రహములన్నిటినీ పడగొట్టి ఒక గొప్ప పునరుద్ధరణ తన దేశంలోనికి తీసుకొని వస్తాడు. ఆయాకా చేసిన హేయకరమైన ఆ విగ్రహమును చిన్న భిన్నం చేసి ప్రజలందరినీ ప్రభు తట్టు తిప్పుతాడు. బలమైన పరిచర్య ప్రభు కొరకు జరిగిస్తాడండి. మరింతగా ప్రభుకి దగ్గరవుతాడు. తనకు విజయం ఇచ్చిన దేవుణ్ణి అంటిపెట్టుకుని ఉంటాడు. ఇలా ఆసా విజయవంతమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్న సమయంలో అనుకోకుండా ఇజ్రాయేలు రాజైన బయేషా ఆసా రాజ్యం మీదకు యుద్ధం చేయడానికి వస్తాడు. తన ముప్పై ఆరవ ఏట ఇజ్రాయేలు రాజు తన రాజ్యం మీదకు దండెత్తి రావటం చూసిన ఆసా ఇజ్రాయేలు రాజుకి భయపడి యెహోవా దేవుని మందిరంలో ఉన్న వెండి బంగారములన్నిటినీ కూడా తీసుకొని సిరియా రాజైన బెన్హదదుకు లంచముగా ఇచ్చి సిరియా రాజు సహాయంతో ఇజ్రాయేలు రాజుని జయించాలి అని అనుకుంటాడు. యెహోవా యొద్ద విచారణ చేయకుండా, ఆయన యొద్ద కనిపెట్టకుండా మనుషుల యొద్దకు వెళ్ళి మనుషుల సహాయంతో తన మీదకు వస్తున్న ఇజ్రాయేలు సైన్యాన్ని జయించగలిగాడు. కానీ ఆధ్యాత్మికంగా ఆసా ఓడిపోయాడు. అంతకు ముందు తన మీదకు వస్తున్న రెండంతల పెద్ద సైన్యంతో ఆసా పోరాటానికి దేవుని సహాయంతో బయలుదేరాడు. ఇప్పుడు తనకన్నా చిన్న సైన్యమైన ఇజ్రాయేలు సైన్యంతో పోరాటానికి ఆసా మనుషుల సహాయాన్ని తీసుకుంటూ ఉన్నాడు. దేవుని విడిచిపెట్టేశాడు, దేవుని వదిలిపెట్టేశాడు. ప్రభు వైపు చూడకుండా మనుషుల వైపు చూడటం ప్రారంభించాడు. ప్రభువుని నమ్ముకోకుండా మనుషుల్ని నమ్మటం ప్రారంభించాడు. రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు, మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అన్న ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని మాటలను మర్చిపోయాడు. గతంలో దేవుడు తన జీవితంలో చేసిన గొప్ప ఆశ్చర్య కార్యములను మర్చిపోయాడు. దేవుడు తనకు గొప్ప విజయాలు ఇచ్చాడు అన్న సంగతిని మర్చిపోయి మనుషుల వైపు తిరగటం ప్రారంభించాడు. అంత మాత్రమే కాదు, దేవుని మందిరంలో ఉన్న ఖజానాన్ని తీసుకెళ్లి అన్యరాజులకు ఇస్తూ ఉన్నాడండి. దేవుని మందిరంలో ఉన్న వెండి బంగారాలు తీసుకొని అన్యరాజులకు ఇస్తూ ఉన్నాడు. ఎంత బాధాకరమైన విషయం. ఆత్మీయంగా పడిపోయిన వ్యక్తి దేవుని వైపు నుంచి మనుషుల వైపు తిరగటం ప్రారంభిస్తాడు. దేవుని యొద్ద విచారణ చేయకుండా మనుషుల యొద్ద విచారణ చేయటం ప్రారంభిస్తాడు. దేవుని యందు పూర్తి విశ్వాసం ఉంచకుండా మనుషుల యందు పూర్తి విశ్వాసం ఉంచుతాడు. ఒక వ్యక్తి ప్రభువుని కాకుండా మనుషుల తట్టు పదే పదే మనుషుల వెంట పరిగెత్తుతూ ఉన్నాడంటే ఆ వ్యక్తి ఆత్మీయంగా చచ్చిపోయాడని అర్థం. ఆ వ్యక్తి ఆత్మీయంగా పడిపోయాడని అర్థం. ఆసా యొక్క పతనానికి గల కారణం ఇదే. ఇక్కడే ఆసా యొక్క పతనం కారణమైంది. తన రాజ్యంలో గొప్ప ఆధ్యాత్మిక పురుకొల్పును తీసుకొచ్చిన వ్యక్తి ప్రభువును ఆశ్రయించకుండా మనుషులను ఆశ్రయిస్తూ ఉన్నాడు. ఎంత బాధాకరమైన విషయం అండి. ఆసా ప్రభుకి దూరం అయిపోతున్నాడు, ప్రభుని వదిలిపెట్టి వెళ్ళిపోతున్నాడని గమనించిన ప్రేమ కలిగిన ప్రభు ఆసాని సరిచేయటానికి, ఆసాని హెచ్చరించడానికి ఒక ప్రవక్తను పంపిస్తాడు. రెండు దినవృత్తాంతముల గ్రంథం పదహారవ అధ్యాయం ఏడవ వచనం. ఆ కాలమందు దీర్ఘదర్శి అయిన హనాని యూదారాజైన ఆసా యొద్దకు వచ్చి అతనితో ఇలాగూ ప్రకటించెను, నీవు నీ దేవుడైన యెహోవాను నమ్ముకొనక సిరియా రాజును నమ్ముకుంటావేంటి? సిరియా రాజు యొక్క సైన్యమును నీ వశము నుండి తప్పించుకొని పోయెను. బహు విస్తారమైన రథములను, గుర్రములను, రౌతులను, కూషీయులను, లూబీలను గొప్ప దండై తిరిగి వచ్చిరి గదా. అయినను నీవు యెహోవాను నమ్ముకొనినందున ఆయన వారిని నీ చేతికి అప్పగించెను. తన ఎడల యథార్థ హృదయము గలవారిని బలపరచుటకై యెహోవా కనుదృష్టి లోకమంతటా కూడా సంచారము చేయుచున్నది. ఈ విషయమందు నీవు మతి తప్పి ప్రవర్తించితివి గనుక ఇది మొదలుకొని నీకు యుద్ధాలే కలుగును. ఆసాతో ప్రవక్త అంటూ ఉన్నాడు, నీవు యెహోవాను నమ్ముకొనకుండా నీవు మనుషులను నమ్ముకున్నావు. గతంలో నీ మీదకు వస్తున్న గొప్ప సైన్యాన్ని నీ చేతులకు అప్పగించి దేవుడు నీకు విజయాన్ని చేకూర్చాడు. కానీ నువ్వు ఇప్పుడు ఈ చిన్న సమస్యను జయించలేక నువ్వు మనుషులను నమ్ముకున్నావు కదా. అయితే గుర్తుపెట్టుకు ఆసా, సిరియా రాజును సైతం కూడా ప్రభు నీ చేతులకు అప్పగించాలని అనుకుంటే నీ వెళ్ళి ఆ వ్యక్తితో పొత్తు కలుపుకుంటున్నావు, నీ వెళ్ళి ఆ వ్యక్తితో సంధి చేసుకున్నావు. ఈ విషయంలో నువ్వు మతి తప్పి ప్రవర్తించావు కాబట్టి ఇది మొదలుకొని నీకు యుద్ధాలు ప్రారంభమైతే నీ జీవితంలో సమాధానం ఉండదు, నీ జీవితంలో నెమ్మది ఉండదు, నువ్వు బ్రతికినంతకాలం యుద్ధాలు చేయాల్సి వస్తుంది అని చెప్పేసి ఆసాని ప్రవక్త ద్వారా దేవుడు హెచ్చరించాడండి. ఎంత బాధాకరమైన విషయం అండి ఇది. ఆసా ప్రభువును విడిచి మనుషుల తట్టు తిరగటం వల్ల తన జీవితం కష్టాల్లో పడిపోయింది, కష్టతరంగా అయిపోయింది. ప్రభు తనకి పది సంవత్సరాలు నెమ్మది కలుగజేశాడు. అతడు దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు తన జీవితంలో యుద్ధాలే లేకుండా నెమ్మది కలుగజేశాడు. అతడు ఎప్పుడైతే దేవుణ్ణి వదిలిపెట్టేసి మనుషుల వైపు తిరిగాడో, డబ్బుని ఆధారం చేసుకున్నాడో, లంచం ఇచ్చి మనుషులను కొనాలని చూశాడు. ప్రభు అంటున్నాడు, నీ జీవితంలో ఇది మొదలుకొని యుద్ధాలు ప్రారంభమవుతాయి. పదహారో కీర్తన రెండో వచనంలో యెహోవాను విడిచి వేరొకరిని అనుసరించి వారికి శ్రమలు విస్తరించును అని దేవుని వాక్యంలో రాస్తుంది. దేవుని బిడ్డ, మనం ప్రభువుని విడిచి డబ్బుని ఆధారం చేసుకున్నప్పుడు, లోకాన్ని ఆధారం చేసుకున్నప్పుడు, మనుషులను ఆధారం చేసుకుని వారిని నమ్ముకున్నప్పుడు మన జీవితంలో కష్టాలు ప్రారంభమవుతాయి. మన జీవితంలో శ్రమలు విస్తరించబడతాయి. అద్భుతంగా సమాధానంతో ఉన్న ఈ జీవితాన్ని ఆసా కోరి కోరి కష్టాల్లో పడేసుకున్నాడండి ప్రభువుని వదిలిపెట్టడం వల్ల. ఎంతమంది లేరు అద్భుతంగా ఉన్న జీవితాన్ని కోరి కోరి నష్టాల్లో పడేసుకునే వ్యక్తులు దేవుణ్ణి వదిలిపెట్టి ఎంతమంది లేరండి. లేనిపోని సమస్యలన్నీ మీదకు తెచ్చుకొని లేనిపోని కష్టాలు పడే వ్యక్తులు ఎంతమంది లేరండి. ప్రభువుని వదిలిపెట్టేసి భయానకమైన పరిస్థితులు గుండా వెళ్ళిపోయి జీవితాన్ని సర్వనాశనం చేసుకున్న వ్యక్తులు ఎంతమంది లేరు. ప్రభు తట్టు కాకుండా లోకం వైపుకి తిరిగి తమకున్న వాటన్నిటిని కోల్పోయి నిస్సహాయ స్థితిలో జీవితాన్ని జీవించే వ్యక్తులు ఎంతమంది లేరు. దేవుని బిడ్డ, ఈ దినం నువ్వు అనుభవిస్తున్న శ్రమలకు, కష్టాలకు, ఇబ్బందులకు ఒకవేళ ప్రభువును వదిలిపెట్టేవేమో ఒకసారి నిన్ను నువ్వు పరిశీలించుకో. ఆశాను సరిచేయాలని దేవుడు ఆశా యొద్దకు ప్రవక్తను పంపిస్తే ఆశ ఏం చేస్తాడో తెలుసా? ఆ ప్రవక్తను చెప్పిన మాటలు వినకుండా ఆ ప్రవక్త మీద కోపగించి ఆయన పట్టుకొని చెరసాల్లో వేసి చిత్రహింసలు పెడతారండి. నిన్ను సరిచేయటానికి వచ్చిన ప్రవక్తను పట్టుకొని చెరసాలలో వేసి చిత్రహింసలు చేస్తాడు. ఎంత బాధాకరమైన విషయం. ఆత్మీయంగా పడిపోయిన వ్యక్తి గద్దింపుకు లోబడడు. పశుప్రాయుడు గద్దింపుకు లోబడడు అని సామెతల గ్రంథంలో దేవుని వాక్యంలో రాస్తుంది. ప్రభు నిన్ను గద్దిస్తున్నాడంటే నిన్ను ప్రేమిస్తున్నాడని అర్థం. ప్రభు నిన్ను సరిచేయాలని చూస్తున్నాడంటే నిన్ను ప్రేమిస్తున్నాడు, నీ పట్ల ఆయనకు గొప్ప ఉద్దేశం ఉందని గుర్తించు. ఆయన గద్దింపు విని నువ్వు తిరిగితే నీ మీద తన ఆత్మను కుమ్మరించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. సామెతల గ్రంథం ఒకటో అధ్యాయం ఇరవై మూడో వచనంలో, నా గద్దింపు విని తిరిగిడి, నా ఆత్మను మీ మీద కుమ్మరిస్తాను, ఆలకించుడి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నదండి. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టే నీ సేవకుడి ద్వారా నిన్ను గద్దిస్తూ ఉన్నాడు. నీ చుట్టుపక్కల ఉన్న ఆత్మీయుల ద్వారా నిన్ను గద్దిస్తూ ఉన్నాడు. నీ స్నేహితుల ద్వారా నిన్ను గద్దిస్తూ ఉన్నాడు. సరి చేసుకునే మనస్తత్వం నీకుంటే నువ్వు బ్లెస్ అవుతావు. నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారం, వారి గద్దింపు నాకు తైలాభిషేకం, అట్టి గద్దింపు నేను త్రోసివేయకుందునుగాక అని భక్తుడైన దావీదన్నాడు. ఈరోజు ఎంతమంది గద్దిస్తే లోబడకుండా ఉండే వ్యక్తులు ఎంతమంది లేదు. ఎన్నిసార్లు గద్దించినా విననివాడు, లోబడని వారు మరి తిరిగి లేకుండా హఠాత్తుగా మరణిస్తాడు అని దేవుని వాక్యంలో రాస్తుంది సామెతలు ఇరవై తొమ్మిది ఒకటిలో. గద్దింపు విని లోబడితే నీ జీవితం బాగుండిద్ది. సేవకుడు గద్దిస్తే చాలు సంఘాలు మార్చే వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. సేవకుడు గద్దిస్తే చాలు సేవకుడు వైపు చూడకుండా లోకం వైపుకు తిరిగే వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. ఆ చుట్టుపక్కలే కనపడరు గద్దిస్తే. గద్దింపుకు లోబడకుండా సంఘాలు మార్చుకోవటం వల్ల ఉపయోగం లేదు. జీవితాన్ని మార్చుకున్నప్పుడే ఉపయోగం ఉంటుందన్న సంగతి మీరు మరవద్దు.
ప్రభు ఆ వ్యక్తిని ప్రేమించి తనను సరిచేయాలని మనిషిని పంపిస్తే ఆ వ్యక్తి మీద తన కోపాన్ని చూపిస్తూ ఉన్నాడు. దేవుని ప్రవక్త మీద తిరుగుబాటు చేస్తూ ఉన్నాడు. గద్దిస్తే తిరుగుబాటు చేసే వ్యక్తులు ఎంతమంది లేరు? సరి చేసుకో అని చెప్తే తిరుగుబాటు చేసే వ్యక్తులు ఎంతమంది లేరు? సరి చేసుకోకుండా దేవుని ప్రవక్త మీద తిరుగుబాటు చేసి మరింత దుష్టత్వంలోనికి ఆసా దిగజారిపోయాడండి. అద్భుతమైన ప్రారంభం. తర్వాత ఆసాకి కాలులు కురుపొచ్చి రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలు ఆ బాధతో బాధపడి యెహోవా యొద్ద విచారణ చేయకుండా మనుషుల యొద్దకు వెళ్తూ ఉంటాడు. మరలా మరలా మనుషులు వెతుక్కుంటూ వెళ్తూ ఉంటాడు. చివరికి దేవుని యొద్దకు రాకుండానే ఆసా మరణిస్తాడండి. అసలు ఎంత బాధేసిందంటే ఈ స్టోరీ నాకు చదివినప్పుడు, యూదా రాజ్యంలో ఒక గొప్ప ఆధ్యాత్మిక పురుకొల్పుని తీసుకొచ్చిన వ్యక్తి ప్రభుని విడిచి లోకంలో కలిసిపోయి దేవుని యొద్దకు రాకుండానే మరణించాడండి. నాకు చాలా బాధేసింది. ప్రజలందరినీ దేవుని వైపుకు తిప్పి తాను మాత్రం దేవునికి దూరం అయిపోయాడు. ప్రజలను దేవునికి దగ్గర చేసి ఆధ్యాత్మికంగా భ్రష్టుడై తన జీవితాన్ని కోల్పోయి దేవుని యొద్దకు రాకుండా నిరుత్సాహంతో తన దినములు మరణించాడు. చాలా బాధేసింది ఆసా జీవితాన్ని, చాలా బాధేసింది. లేరా ఈరోజు గొప్పగా ఆత్మీయ జీవితాన్ని ప్రారంభించి గొప్ప కార్యాలు ప్రభు కొరకు చేసి ఇప్పుడు ప్రభువును వదిలిపెట్టేసి లోకంలో అనైతికమైన జీవితాన్ని జీవించే వ్యక్తులు లేరా? విశ్వాసిగా జీవితాన్ని ప్రారంభించి అవిశ్వాసిగా ముగించిన వ్యక్తులు ఎంతమంది లేరు? గొప్ప కార్యాలు ప్రభు కొరకు జరిగించి లోకంలో భ్రష్టమైన కార్యాల్లో మునిగిపోయిన వ్యక్తులు ఎంతమంది లేరు? గొప్ప ప్రారంభం కానీ గొప్ప ముగింపు లేదు. కానీ వాక్యం సెలవిస్తుంది, కార్య ఆరంభం కంటే కార్య అంతమే మేలు అని. ప్రతి ఒక్కడు గొప్పగానే ప్రారంభిస్తాడు, కానీ ముగింపు ఏంటనేదే ప్రశ్న. మన ముగింపు గొప్పగా ఉన్నప్పుడే మన జీవితానికి ఒక అర్థం ఉండిద్ది. ఆసా గొప్పగా ప్రారంభించాడు, చెడ్డగా ముగించాడు. ఆసా వలె ఈరోజు ఎంతమంది లేరండి? చాలా భక్తిగా ఆత్మీయ జీవితాన్ని ప్రారంభించి కొన్ని రోజులు దాన్ని నడిపించి లోకంలో కలిసిపోయి ప్రభువును బొత్తిగా వదిలిపెట్టేసి నరకానికి వైపుకు పరుగులు తీసే వ్యక్తులు ఎంతమంది లేరు? ఆసా జీవితం మనకు ఒక గొప్ప పాఠాన్ని నేర్పుతుంది. అంతం వరకు నమ్మకంగా ఉండాలని ఆసా జీవితం మనకు తెలియజేస్తూ ఉంది. మరణం వరకు నమ్మకంగా ఉండు, నేను నీకు జీవ కిరీటం ఇస్తానని ప్రభు అంటూ ఉన్నాడు. దేవుని బిడ్డ, మన జీవితంలో ఎదురవుతున్న పరిస్థితుల వైపు మనం చూడకుండా ప్రభు వైపు మనం చూసి వాటి మీద మనం ఆధారపడి ఆయన వైపు మనం చూసి ఆయన మీద మనం ఆనుకున్నప్పుడు గొప్ప విజయాలు మనకు చేకూర్చడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. ఆసా అనే పేరుకు వైద్యుడు అని అర్థం. వైద్యుడు అని పేరు పెట్టుకున్న ఈ ఆసా దేవుని యొద్దకు రాకుండా లోక సంబంధమైన వైద్యుల యొద్దకు వెళ్ళి తనకున్నదంతా వ్యర్థం చేసుకుని వారినే నమ్ముకొని చివరికి అస్వస్థతతో మరణించాడండి. ప్రభు యొద్దకు వస్తే ఆ వ్యక్తికి స్వస్థత వచ్చేదే, కానీ రోగంతో మరణించాడు. వైద్యుడు అని పేరు పెట్టుకున్న వ్యక్తి రోగంతో మరణించడం ఎంత బాధాకరమైన విషయం. ఆత్మీయమైన పేర్లు పెట్టుకున్న వ్యక్తులు మనలో ఎంతోమంది ఉన్నారు, కానీ మీరు ఆత్మీయులుగానే మరణిస్తున్నారా?
లోకానుసారులుగా మరణిస్తున్నారా? ఒక్కసారి మనల్ని మనం పరిశీలించుకుందాం. ఈరోజు మరణం వరకు నమ్మకంగా ఉంటే ప్రభు మనకు జీవ కిరీటం ఇవ్వడానికి అత్యంత సిద్ధంగా ఉన్నాడు. ముప్పై ఏడు సంవత్సరాలు, ఇంచుమించు ముప్పై తొమ్మిది సంవత్సరాలు దేవునికి నమ్మకంగా బ్రతికాడు ఆసా. రెండే రెండు సంవత్సరాలు ఓర్చుకోలేకపోయాడు. రెండు సంవత్సరాలు తప్పిపోయి ముప్పై ఎనిమిది సంవత్సరాలు, ముప్పై తొమ్మిది సంవత్సరాలు చేసిన భక్తి జీవితం అంతా కూడా వ్యర్థం చేసుకున్నాడు. ఈ రెండు సంవత్సరాల ఆశ ఓపిక పట్టుండి ప్రభువుని గనక హత్తుకొని ఉంటే చరిత్ర పుటల్లోనికి ఎక్కేవాడు. యూదా రాజులందరికీ చరిత్రలో గొప్ప మాదిరికరమైన వ్యక్తిగా మిగిలిపోయేవాడు. ఎన్నో సంవత్సరాలు మీరు ప్రయాణం చేసి చివరిలో మీ ఆత్మీయ జీవితాన్ని పోగొట్టుకుంటే మీకేం ప్రయోజనం? మరణం వరకు నమ్మకంగా ఉందాం. ప్రభు ఇచ్చే దీవెనలు మనం పొందుకుందాం. జీవితంలో మనకు ఎదురయ్యే ప్రతి పోరాటంలో మనుషులను ఆశ్రయించకుండా, మనుషుల వైపు చూడకుండా ప్రభు వైపు చూద్దాం. ఆశ పతనానికి గల మొట్టమొదటి కారణం దేవుని మీద ఆధారపడకుండా మనుషుల మీద ఆధారపడ్డాడండి. అదే సరిచేసినప్పుడు సరిచేసుకోకుండా తిరుగుబాటు చేశాడు. అదే అతని పతనానికి కారణం. సరిచేసుకుందాం. ప్రభు మనలో ఉన్న లోపాలను ఎత్తి చూపించినప్పుడు మనం సరిచేసుకుందాం. మనుషుల మీద ఆధారపడకుండా ప్రభు వైపు చూసి, విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించు వాడైన యేసు వైపు చూసి మన ముందున్న పరుగు పందెంలో ఓపికతో పరిగెత్తుదాం. దేవుని కృప మీకు తోడైయుండును గాక. హల్లెలూయా.